ఘనత వహించబడిన యేసయ్యకు వందనములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం యేసుక్రీస్తు ప్రభువు శిలువ మీద పలికిన నాలుగవ మాట, నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివి. నిన్నటి దినాన కొంత మనం ధ్యానం చేసుకున్నాము. ఈ రోజున మరికొంత మనం ధ్యానం చేసుకోగలుగుదాం. లేవీకాండం పదహారవ అధ్యాయం ఐదో వచనము నుండి మీరు చివరి వరకు మీరు చదవగలిగినట్లయితే ఇక్కడ మనకు రెండు మేకలు మనకు కనిపిస్తూ ఉంటున్నాయి. జనుల పాప పరిహారార్థమై ఇజ్రాయేలు ప్రజలలో ఆనాడు రెండు మేకలు సిద్ధపరిచేటువంటి వారు. ఒక దానిని వధించుట, తదుపరి రెండవ దానిని చీటీ పడిన అజాజేలు పేరుగల ఆ మేకపై ప్రధాన యాజకుడు చేతులుంచి జనుల పాపములన్నిటినీ దాని మీద మోపిన తదుపరి దానిని తగిన మనుష్యుని ద్వారా ఆ మేకను అరణ్యములోనికి పంపాలి. ఆ మేక వారి దోషములన్నిటినీ ఎడారి ప్రదేశమునకు భరించిపోవును. అతడు అరణ్యములో ఆ మేకను విడిచిపెట్టవలెను. అజాజీలు అను పేరుగల ఆ మేక మీద జనులు దోషములన్నిటినీ మోపాలి. ఇదిగో లోక పాపములు మోసుకుని వెళ్ళి దేవుని గొర్రెపిల్ల అని మనకు యోహాను ఒకటి ముప్పై ఆరులో చూడగలం. యెషయా యాభై మూడు పదకొండులో కూడా మనము చూడగలం. ఇది యేసుక్రీస్తు ప్రభువు యందు నెరవేర్చబడినట్లుగా మనం లేఖనములో చూడగలం. పాత నిబంధన కాలములో మనకు ఛాయలుగా కనిపించేవి యేసుక్రీస్తులో అవన్నీ కూడా నిజస్వరూపాలుగా మనకు కనిపిస్తున్నాయి. అరణ్యములో విడిచి వచ్చుట అనగా నిర్మానుష్యమైన స్థలములో, ఎడారి స్థలములో నిలుచుట అని అర్థం. అనగా తండ్రి నన్నేల చెయ్యి విడిచితివి అను సమయం కేవలం అరణ్య స్థితిని, ఎడారి స్థితిని, ఒంటరి స్థితిని తెలియపరుస్తూ ఉంటున్నది.
పాపాన్ని చేసినటువంటి నరులు దేవుని యొక్క సన్నిధి నుండి తూలివేయబడాలి, దూరమైపోవాలి, శిక్షను అనుభవించాలి. అయినా పాపి నిమిత్తముగా యేసుక్రీస్తు ప్రభుల వారి వీటన్నిటినీ పొంది ఆయన ఒంటరిగా నిలిచి, నా దేవా నా దేవా నన్నెందుకు విడిచితివి అని కేకవేయడం ఇది మనము గ్రహించవలసిన విషయం. మన ప్రభు అయిన క్రీస్తు మన కొరకు సమస్తాన్ని కూడా విడిచిపెట్టి మానవుడుగా ఈ లోకానికి అవతరించి సమస్తమును ఈ లోకములో ఆయన ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు అందరూ కూడా ఆయనను విడిచిపెట్టినట్లుగా మనము చూడగలం. ఆయన్ని వెంబడించిన వారైనా, ఆయన నుండి స్వస్థత నొందిన వారైనా, ఆయన బోధలు విన్నవారైనా, ఆయన అద్భుతములు ఎవరిలో చేయగలిగాడో వారైనా అందరూ కూడా ఆయన్ని విడిచిపెట్టడం మనము చూస్తున్నాం. చిట్ట చివరికి తండ్రి కూడా విడిచిపెట్టినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అందుకే నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివి అని. ప్రభువునందు ప్రియమైన వార్లారా, తండ్రికి కుమారునికి ఉన్న బంధం, అనుబంధం చాలా గొప్పది. అయితే దేవుడు మానవుల పాపాన్ని ఎప్పుడైతే ఆయన భరించడం జరగగలిగాదో ఆ పాపం తండ్రికి దేవునికి ఉన్న సంబంధాన్ని తెంచి దూరం చేసి ఒక ఎడబాటును కలిగించి మనలందరినీ కూడా ఆయనతో కూడా సన్నిహితులు కావటానికి అవకాశాన్ని యేసయ్య మనకు కల్పించగలిగాడు. ఇది మనం అర్థం చేసుకోవలసినటువంటి వ్యక్తులమై మనముంటున్నాము. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, దేవుడు పరిశుద్ధుడు. ఆయన ఏ పాపము కూడా ఆయనలో లేదు. అయినను మన కోసం పాపముగా చేయబడ్డాడు, శాపగ్రాహి కాగలిగాడు. ఆయన చిట్ట చివరికి మానవ పాపాన్ని బట్టి ఆయన ఒంటరి వాడైపోయి చివరికి సిలువ మీద నన్నెందుకు విడిచితివి అనేటువంటి ఆ యొక్క ఆక్రందన ఎంత బాధకరమైనదో అర్థం చేసుకోవాలి. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, ఆ ఎడబాటు యేసుక్రీస్తుకు తండ్రికి ఉండినా దేవుడు మాత్రం మనందరినీ కూడా ఆయనతో కూడా మనం ఏకీభవించి ఆయనతో పాటు మనం ఒక చక్కని సహవాసాన్ని కలిగి ఉండటానికి ఆ కృపను దేవుడు దయచేయగలిగాడు. దేవుని యొక్క బిడ్డలైన మన జీవితంలో మన పాపాన్ని బట్టి తండ్రికి కుమారుడు దూరమైన, మన పాపాన్ని బట్టి మనము దూరంగా ఉన్నప్పుడు దూరమైన మనలను తండ్రికి దగ్గరగా చేసి తండ్రికి ఆయన దూరమైపోయి ఈ రోజున నిన్ను విడువను, ఎడబాయను అనేటువంటి వాగ్దానముతో కూడిన ఈ మాట ఈ రోజున మనం దేవుని నుండి పొందుకుంటున్నాము అంటే ధన్యులం. ప్రార్థన. పరమ తండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు. మా పాపాన్ని భరించారు, మీరు తండ్రికి దూరమయ్యారు. ప్రభా, దూరంగా ఉన్న మమ్ములను తండ్రికి దగ్గరగా చే చేర్చగలిగారు. అందుకే మీరు మమ్మలను విడువరు, ఎడబాయరు తండ్రి. ఎల్లప్పుడూ కూడా మాతోనే తండ్రి ఒక చక్కని పరస్పర సంబంధాన్ని కలిగి జీవించేటువంటి ఆ ధన్యతను మీరివ్వగలిగారు. అందును బట్టి కృతజ్ఞులం. మీ మాటలు వినుచున్న మీ బిడ్డలు దేవా, ఈ మాటల ద్వారా మరింతగా మీ యందు బలపడని యేసయ్య నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.